గుమగుమలాడే మటన్ కర్రీని తయారు చేసే విధానం: మొదటగా ఇలా మసాలాలన్నింటినీ మంచి సువాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మటన్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లో కారము మరియు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మనం కొద్దిగా మటన్ కర్రీని చేసుకునేటప్పుడు కొద్దిగా స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువ కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసి మనం పౌడర్ చేసుకున్న మసాలా పొడిని కూడా కొద్దిగా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటా, పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెను పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర మరియు కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత టమాటాను కూడా ప్యూరీలాగా చేసుకుని ఆ టమాటా ప్యూరీని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మటన్ పీసెస్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనం మటన్ కూరను చేసేటప్పుడు కొద్దిగా పెద్ద గిన్నెను తీసుకుని కలుపుకోవటానికి వీలుగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. తర్వాత దీంట్లో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ తొందరగా ఉడకాలంటే ఒక జాజికాయను నానబెట్టి దీంట్లో వేసుకోవాలి. అప్పుడు మటన్ తొందరగా ఉడుకుతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత మనము ఇలా బాగా ఉడకాలి. దీన్ని మూత పెట్టి ఒక అరగంట సేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా కూరకు సరిపడా వాటర్ మాత్రమే ఉన్నప్పుడు ముక్కను తీసి చూడాలి, ఉడుకుతుంది. ముక్క ఉడికిన తర్వాత దీంట్లో మంచిగా మసాలా పౌడర్ వేసి తర్వాత కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty tasty mutton curry ready అయిపోయినట్లే. ఇక టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చూసేద్దాం.